సో డార్క్ కలర్ అండి ఇది, dark italic blue with emerald green colour border. And ఈ కలర్ శారీ కూడా బాగుంది. మీకు బ్లౌజెస్ చెప్పాను కదా, ప్రతి శారీకి బ్లౌజ్ మాత్రం కోటా కాటన్ మాత్రం ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అండి. మెయిన్గా లైట్ వెయిట్ ఉంటుంది, cotton product, pure cotton product. So అందుకే స్పెషల్గా అడుగుతూ ఉంటారు Kota cotton fabrics. But
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సమ్మర్ స్పెషల్కు సమ్మర్ స్పెషల్లో కోటా కాటన్ శారీస్ చూపిపోతున్నాను. నియర్లీ ఫార్టీ ఫైవ్ శారీస్ వరకు ఒకే వీడియోలో డిజైన్స్ మాత్రం, కాంబినేషన్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉండబోతున్నాయి. ఎవరైతే ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి లైట్ వెయిట్లో కోటా కాటన్ కావాలని అడుగుతున్నారో ఒకే వీడియోలో మీరు కలెక్షన్స్ అన్నీ చెక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి ఈ కోటా కాటన్ శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా కోటా కాటన్ ఫ్యాబ్రిక్, కోటా కాటన్లోనే చూపిస్తాను. బట్ డిజైన్స్ మాత్రం ప్రతి శారీకి డిఫరెంట్గా వస్తుంది. ఫస్ట్ శారీ డిజైన్ చూసుకుంటే టూ బోర్డర్స్ శారీలో yellow colour borders, same borders, sari అంతా grey colour with cross design వచ్చింది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మీకు మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. శారీలోనే మీకు మిర్రర్స్ వచ్చాయి చూడండి. మిర్రర్ ఫినిషింగ్లో ఈ కోటా కాటన్ శారీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే eighty centimetres sari opposite combination blouse వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు కాటన్ మాత్రమే విత్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ. పైచింగ్లో చూడండి, మీకు మిర్రర్స్ ఎక్కువగా, మిర్రర్ ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది. ఇలాగ పళ్ళు వస్తుంది. శారీస్ ప్రైజెస్ వచ్చేసి seven twenty free shipping all over India. వీడియోలో మీరు ఏ శారీ తీసుకున్నా కానీ మీకు ప్రైస్ ఒకటే, seven twenty rupees free shipping అండి. అండ్ వీటిలో కలర్స్ చూడండి, అంటే ఇది ఇప్పుడు వేరే కలర్, వేరే మోడల్ అండి. ఈ శారీకి మీకు మిర్రర్ ఫినిషింగ్ రాదు. ఇలాగ వీడియోలో చూపించే ప్రతి డిజైన్ మీకు డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఎలాంటి కాంబినేషన్స్, ఎలాంటి డిజైన్స్ కావాలంటే అవి తీసుకోవచ్చు. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం కోటా కాటన్లోనే వస్తుంది. టూ బార్డర్స్, సేమ్ బార్డర్స్ వచ్చి శారీ అంతా చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలాగా బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా, పళ్ళు మీకు వన్ మీటర్ బార్డర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, వీడియోలో చూస్తామన్నా కలెక్షన్స్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఓన్లీ సింగిల్ కలర్సే ఉన్నాయండి. అంటే మీకు బిగ్గెస్ట్ కలెక్షన్ ఇది కోటా కాటన్ మాత్రం, కానీ కొన్ని కలర్స్ సింగిల్స్ అవైలబుల్ ఉంటాయి. సో వీడియో మీరు చూస్తున్నప్పుడు మాత్రం మీకు ఆ శారీ కలర్ నచ్చిందంటే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. ప్రైజెస్ మాత్రం ఏ శారీ అయినా seven twenty free shipping. And ఈ శారీ చూడండి, మిర్రర్ ఫినిషింగ్లో వచ్చింది. సో మీకు yellow colour sari, borders emerald green with మొత్తం మిర్రర్ ఫినిషింగ్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం హండ్రెడ్ కౌంట్ అండి. ఎవ్రీ శారీ మీకు వీడియోలో శారీ మొత్తం కూడా హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ మొత్తం వస్తుంది. పళ్ళు మాత్రం ఇలా ఉంటుంది. And pink colour sari with blue colour border ఈ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ opposite, but eighty centimetres blouse మాత్రం లెంత్ మీకు కన్ఫామ్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్లో మీకు డార్క్ కలర్ శారీస్ వచ్చినా, లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ హండ్రెడ్ కౌంట్ మీద fabric, hundred count fabric saris కాబట్టి మీకు అవుట్పుట్ క్వాలిటీ అనేది the best quality వస్తుంది. అండ్ ఇంకొక classic colour chocolate border, dark chocolate border with light biscuit colour శారీలో ఈ ఇలాంటి క్లాసిక్ కలర్స్ చాలామంది ఇష్టపడడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి, స్పే చాలా మంచి లుక్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. And orange with grey colour border. And ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో నేను ముందే చెప్పాను కదా మీకు ఈ కలర్ శారీ రాలేదు అని అనుకోవడానికి లేదు. ప్రతి కలర్ మీకు ఈ ఫార్టీ ఫైవ్ శారీస్లో చూపించే శారీస్లో మీకు అవైలబుల్ వస్తుంది కాంబినేషన్స్. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు ప్రతి మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ అవుతుంది. ఎందుకంటే మేము పంపించే ఆర్డర్స్ ప్రతివి ఓటీపీ బేస్డ్ డెలివరీస్ అండి. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. అండ్ మీకు డెలివరీ అప్డేట్స్ అన్నీ కూడా మీ వాట్సాప్కి ప్రతిరోజు డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఇలాగ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ మీ ప్రతి ఆర్డర్కి ఉంటుంది. And brick colour border, same combination blouse వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ రమా బ్లూ అండి, రమా బ్లూ కలర్ విత్ మీకు బోర్డర్ చాలా బాగుంది, లైట్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ ఇవి మీరు ఆఫీస్ వేర్ కానీ యూజ్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ ఉంటుంది మెయిన్గా. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకొక beautiful colour, so dark colour అండి ఇది, dark italic blue with emerald green colour border. And ఈ కలర్ శారీ కూడా బాగుంది. మీకు బ్లౌజెస్ చెప్పాను కదా, ప్రతి శారీకి బ్లౌజ్ మాత్రం ఆపోజిట్ కాంబినేషన్, హ్యాండ్స్కి మాత్రం మీకు బార్డర్ వస్తుంది. అండ్ బయట చెంగు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీలోనే మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ మీకు సేమ్ కాంబినేషన్స్ ఉండొచ్చు, కలర్స్ అనేవి లైక్ ఎల్లో గ్రీన్ బార్డర్ ఉండొచ్చు, బట్ వీటి మీద వచ్చే డిజైన్ మాత్రం మీకు చేంజ్ అవుతుంది. సో ఒకసారి డిజైన్ కూడా చెక్ చేయండి. మీకు డిజైన్ అర్థం కావట్లేదంటే మేము ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో డిజైన్స్ ఆల్ క్వాలిటీ చెక్ చేసి మీరు కన్ఫర్మ్ అనుకున్నాకే ఆర్డర్ చేయొచ్చు.
And half white combination. So చాలామంది అడుగుతూ ఉంటారు Kota cotton with half white rare combination అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో ఇలాగా చాలా డీసెంట్గా ఉంది శారీ మాత్రం. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ మిర్రర్ ఫినిషింగ్ వచ్చింది. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చి శారీ క్రాస్ డిజైన్, మిర్రర్స్ చూడండి మీకు మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే ఇలాగా. అండ్ పైచింగ్లో కూడా మీకు మిర్రర్ ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది. Seven twenty free shipping. వీడియోలో ఏ శారీ అయినా ఇదే ప్రైస్ అండి. Grey colour sari with brick colour, ఇటుకరాయి colour combination. And blouse combination చూడండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ వరకు ఇలా ఉంటుంది. మీకు ఇంకా కలర్స్లో కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ any detail information or doubts ఉన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఇన్స్టాంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ sari dark italic blue colour border, emerald green colour sari. Blouse కూడా ఇటానిక్ బ్లూ అండి. కలర్ మాత్రం పోదండి, మీకు ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. పళ్ళు ఇలాగా. వీడియో మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నామండి. ఎందుకంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది, డిజైన్స్లో కానీ మొత్తం ఒక క్లారిటీ ఉంటుంది. జస్ట్ మీరు చెక్ చేసి మీ కన్ఫర్మేషన్ కోసం మాకు మెసేజ్ చేసి మీరు నచ్చితే ఆర్డర్ చేయొచ్చు. పళ్ళు ఇలాగా. వీడియోలో చూపించే శారీసే కాదండి, మీకు ఎస్టర్డే కూడా బ్యూటిఫుల్ శారీస్ డైలీ వేర్ కాటన్స్లో చూపించాము. అరౌండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. అండ్ ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి, నిన్నటి వీడియో మీకు నచ్చితే అవి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. One side border, elephant border, అది కూడా బ్లౌజ్ అంతా ఎలిఫెంట్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్. అండ్ పైచింగ్ వన్ మీటర్ వరకు ఇలాగా వస్తుంది. చాలా బాగుందండి లుకింగ్ మాత్రం. అండ్ చెప్తున్నాను కదండి, వీడియోలో కొన్ని కాంబినేషన్స్ మాత్రం సింగిల్సే అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే ఇవి ఇవి మనకి మ్యానుఫ్యాక్చరింగే సింగిల్స్ అవుతుంటుంది, డబుల్స్ అనేది అవ్వదు. సో మీరు నచ్చితే మాత్రం వెంటనే మీరు ముందే మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. ఆర్ మీకు అవైలబుల్ ఉన్న ఫొటోస్ అయినా మేము పంపిస్తాం. పళ్ళు ఇలాగా. అండ్ ఈ కోటా కాటన్ మాత్రం ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అండి. మెయిన్గా లైట్ వెయిట్ ఉంటుంది, cotton product, pure cotton product. So అందుకే స్పెషల్గా అడుగుతూ ఉంటారు కోటా కాటన్ ఫ్యాబ్రిక్స్. బట్ ఒక్క కోటా కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఫార్టీ శారీస్ వరకు డిజైన్స్ చూపిస్తున్నామంటే మీరు భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గర వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుందండి. Near by location Pandaripuram Sugali colony. మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా వాట్సాప్లో మాకు మెసేజ్ చేస్తే మీకు లింక్ పంపిస్తాము. అండ్ వన్ సైడ్ బార్డర్లోనే మీకు yellow colour and green combination one side border sari. And blouse చూడండి ఈ శారీకి. So eighty centimetres combination. And పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ మీరు ఖచ్చితంగా భావన హ్యాండ్లూమ్ షాప్కి నియరెస్ట్ లొకేషన్స్ దగ్గరలో కనుక ఉండి మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా షాప్ విజిట్ ఒకసారి చేయండి. షాప్లో ఉన్న కాటన్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేసి మీకు నచ్చితే మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు. అండ్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. And fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority అండి. మీకు ప్రతి శారీ కూడా చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. అండ్ ఈ శారీ చూడండి, మీకు మిర్రర్ ఫినిషింగ్ డిజైన్తో వచ్చింది. మొత్తం కూడా మిర్రర్ ఫినిషింగ్ వచ్చింది. అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ కూడా ఇలాగా మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. And one side border with sky blue colour combination. And blouse చూస్తే ఈ శారీకి, సో బ్లౌజ్ చూడండి. సో కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. కోటా కాటన్ అడిగే వాళ్ళు మాత్రం ఈ వీడియో కలెక్షన్స్ అసలు మిస్ అవ్వద్దండి. అండ్ ఇంకొక శారీ, సో మీకు emerald green and dark pink colour combination. Blouse చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వన్ మీటర్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. అండ్ చాలామంది సో డైలీ వేర్స్లో కూడా కాటన్ శారీస్ అడుగుతున్నారండి. మీకు ప్రజెంట్ బెంగాలీ కాటన్ కూడా స్టాక్ ఉందండి, స్టాక్ అవైలబుల్ ఉంది బెంగాలీ కాటన్ కూడా. మీకు కావాలంటే బెంగాలీ కాటన్ ఫొటోస్ కూడా పంపిస్తాము. ఆర్ లేదంటే టూ త్రీ డేస్లో మీకు బెంగాలీ కాటన్ వీడియో కూడా వస్తుంది, మీరు చెక్ చేయొచ్చు. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. ఇలా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs, models, ఫ్యాబ్రిక్లో మా దగ్గర ఎప్పుడూ శారీస్ అవైలబుల్ ఉంటుంది. పైచింగ్ చూడండి ఇలాగా. అండ్ మీకు కాటన్ శారీస్ నచ్చి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు కాటన్ శారీస్లోనే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు వీడియోస్ చూపిస్తూ ఉంటుంది. సో కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి. Sky blue colour sari with grey colour border, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ. లైట్ కలర్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లుక్ మాత్రం లుక్ వైజ్గా బాగుంటుంది, కం కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. సో అందుకే చెప్తున్నాను, సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ శారీస్ మాత్రం. ఇవే కాదు, మీకు బ్రాండెడ్ శారీస్ అయినా Meena cottons, Pallavi cottons, Karishma cottons, వీటితో పాటు hand block designs, Narayanpet Kanchi cotton, handloom saris, printed handlooms, muslin cotton, mulmul cotton, malai cotton, ఇలాగా కాటన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ శారీ కావాలన్నా మేము ఇండియాలో ఎక్కడికైనా సప్లై చేస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, మీ షాప్స్కి కావాలన్నా కానీ మేము సప్లై చేస్తాము విత్ హోల్సేల్ ప్రైజెస్కి. హోల్సేల్ ప్రైజెస్ కోసం మా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఇంకొక sari with yellow and green కలర్లో మీకు shibori printed with bandhani print. Two two designs ఉంటాయి, shibori print, bandhani print with మీకు హ్యాండ్ మొత్తం కూడా all over printed, same as టీజ్గా బార్డర్లో వచ్చిన డిజైన్ వస్తుంది.
పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ మీరు ఇదే కలెక్షన్ కాదండి, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ ఎక్కువగా చూడాలంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు డైలీ వేర్స్ నుంచి కాటన్ శారీస్ అన్ని మంచి డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్లో చెక్ చేయండి. మీరు వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకో beautiful sky blue colour sari. So ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇలాగ మీకు శారీ కాంబినేషన్స్ ఒకటే ఉన్న కలర్స్ మాత్రం డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి కొన్ని కలర్స్కి మాత్రం. చెక్ చేయండి వీడియో క్లియర్గా. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది వీడియో చూసేటప్పటికి స్టాక్ అయిపోతుంది అంటున్నారు, ఎలా ఆర్డర్ చేయడం అంటున్నారు. మీరు మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు డైలీ ప్రతి అప్డేట్స్, కాటన్ శారీస్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు క్లియర్గా గ్రూప్ గ్రూప్లో నచ్చితే మీరు నచ్చిన రోజే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour combination అండి. అండ్ ఈ కోటా కాటన్ మీకు సో యాజ్ it ఈస్గా బోర్డర్ కాంబినేషన్ అయినా ఆల్ ఓవర్ ప్రింట్లో వస్తుంది. Shibori print with bandhani print ఈ శారీలో ఉంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు సో చూడండి ఇలా వస్తుంది. వీటి price seven twenty, free shipping all over India. వీడియోలో ఏ శారీ అయినా మీకు ఇదే ప్రైస్కి వస్తుంది. వీడియోలో మీకు చూపించిన beautiful Kota cottons with mirror finishing and one side borders, shibori prints, bandhani prints and two side borders combinations లాగా అన్ని డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.